హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు బీరకాయ తొక్కుతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద బాండీలు పెట్టుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్, బీరకాయ తొక్కేసి పచ్చిదనం పోయేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే బాండెట్లో ఒక 10 పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం ఆయిల్ వేసి వీటిని కూడా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే బాండెట్లో ఒక స్పూన్ ఆయిల్, ఒక కప్పు టమాటా ముక్కలు వేసి ఈ టమాటా ముక్కలు మగ్గేదాకా వేయించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఇదే బాండెట్లో ఒక స్పూన్ ఆయిల్, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ పచ్చెనగపప్పు వేసి కాస్త చిటపట్లాడాక ఇందులో ఒక అర స్పూను ఇంగు వేసి పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసి ఇది కాస్త చిటపట్లాడాక స్టవ్ ఆపి ఈ పోపుని చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ముందుగా మనం వేయించి పెట్టుకున్న బీరకాయ తొక్కు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక 5 నిమిషాలు నానబెట్టుకున్న 2 పిచ్చలు చింతపండు, ఒక 5-6 ఎల్లుల్లిపాయలు, ఒక అర స్పూన్ జీలకర్ర, టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని అందులో మనం ముందుగా పెట్టుకున్న పోపు వేసి పచ్చళ్ళ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది.